భారత్ శ్రీలంక జట్ల మధ్య జరిగిన మూడవ చివరి వన్డే మ్యాచ్లో శ్రీలంక జట్టు 110 పరుగుల తేడాతోటి ఘన విజయం సాధించి సిరీస్ను 2-0 తేడాతోటి కైవసం చేసుకుంది. దీంతో 27 ఏళ్ల సుదీర్ఘ విరామం తర్వాత భారత్పై శ్రీలంక జట్టు వన్డే సిరీస్ను నెగ్గింది. గత సంవత్సరం జరిగిన వన్డే వరల్డ్ కప్లో రన్నరప్గా, ఈ మధ్య జరిగినటువంటి టీ20 వరల్డ్ కప్లో ఛాంపియన్గా నిలిచినటువంటి ఇండియా గత కొద్ది సంవత్సరాలుగా క్రికెట్లో అధపాతాళానికి పడిపోయినటువంటి శ్రీలంక చేతిలో సిరీస్ను ఓడిపోవడం అనేది ఆశ్చర్యకరమైన చెప్పాలి. వాస్తవానికి శ్రీలంక లాంటి మామూలు జట్టుపై ఆడటానికి అగ్రశ్రేణి ఆటగాళ్లు అవసరం లేదనే భావనతో టీ20 సిరీస్కు స్టార్ ఆటగాళ్లను దూరంగా ఉంచింది బీసీసీఐ. ఒక రకంగా ద్వితీయ శ్రేణి జట్టుతోటి ఆడినప్పటికీ టీ20 సిరీస్ను ఇండియా 3-0 తేడాతోటి గెలుచుకుంది. ఇక వన్డే సిరీస్ కూడా ఇంతేలే అని అనుకున్నారంతా. తొలి వన్డే టై అయ్యేసరికి అంతా ముక్కున వేలేసుకున్నారు. 2, 3 వన్డేలలో గెలిచిన శ్రీలంక భారత్కు గట్టి షాక్ ఇచ్చి సిరీస్ను ఎగరేసుకుపోయింది. అది కూడా Rohit Sharma, విరాట్ Kohli, Shreyas Iyer లాంటి స్టార్లు జట్టులో ఉన్నా కూడా శ్రీలంక జట్టు సిరీస్ను గెలుచుకుందంటే అది మామూలు గాలివాటం గెలుపు కానే కాదు. వచ్చే సంవత్సరము పాకిస్తాన్లో జరగనున్నటువంటి ఛాంపియన్స్ ట్రోఫీ 2025కు ముందు భారత్కు ఇది గట్టి ఎదురు దెబ్బ అని చెప్పాలి. ఈ సిరీస్లో శ్రీలంక స్పిన్నర్లకు భారత బ్యాటర్లు దాసోహం అయ్యారని చెప్పాలి. మొత్తం 30 వికెట్లలో 27 వికెట్లను శ్రీలంక స్పిన్నర్లే తీయడం గమనార్హం. 248 పరుగుల కష్టసాధ్యంగాని లక్ష్యంతో బరిలోకి దిగిన ఇండియాకు ఒక రకంగా మంచి ఆరంభమే దక్కింది. Rohit Sharma, Shubhman Gill ఇద్దరు కలిసి తొలి వికెట్కు 4.5 ఓవర్లలో 37 పరుగులు జోడించారు. Rohit Sharma ఎప్పటి మాదిరిగానే వేగంగా ఆడే ప్రయత్నం చేశాడు. ఫెర్నాండో బౌలింగ్లో గిల్ 6 పరుగులకే అవుట్ కాగా మూడవ స్థానంలో వచ్చినటువంటి Kohli తో కలిసి Rohit Sharma కొద్దిసేపు బాగానే ఆడాడు. అయితే జట్టు స్కోరు 53 పరుగుల వద్ద Rohit Sharma Wellalage బౌలింగ్లో కుశాల్ మెండిస్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. 20 బాల్స్ ఆడినటువంటి Rohit Sharma ఒక సిక్స్ 6 ఫోర్లతోటి 35 పరుగులు చేశాడు. భారత ఇన్నింగ్స్లో 35 పరుగులు చేసిన రోహిత్ శర్మనే టాప్ స్కోరర్. ఇక ఆ తర్వాత స్పిన్నర్ల ధాటికి Rishabh pant 6 పరుగులు, Shreyas Iyer 8 పరుగులు, అక్షర్ పటేలు 2 పరుగులు మాత్రమే చేసి పెవిలియన్కు క్యూ కట్టారు. Riyan paraag 15 పరుగులు చేయగా చివర్లో Washington Sundar 3 సిక్స్లు 2 ఫోర్లతోటి 30 పరుగులు చేసి ఓటమి అంతరాన్ని కొంత తగ్గించాడు. దీంతో ఇండియా 26.1 ఓవర్లలో 138 పరుగులకే ఆల్అవుట్ అయ్యి 110 పరుగుల తేడాతోటి భారీ ఓటమిని మూటగట్టుకుంది. శ్రీలంక బౌలర్లలో దునిత్ Wellalage 5 వికెట్లు తీగా తీక్షణ, అసలంక చెరో 2 వికెట్లు తీశారు. మరొక వికెట్ను ఫెర్నాండో పడగొట్టాడు. అంతకుముందు తొలి 2 వన్డేలలో మాదిరిగా ఈ వన్డేలో కూడా శ్రీలంక జట్టు టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్ ఎంచుకుంది. భారత తుది జట్టులో 2 మార్పులు జరిగాయి. వికెట్ కీపర్ కేఎల్ రాహుల్ స్థానంలో రెగ్యులర్ వికెట్ కీపర్ Rishabh pant ఎంపిక కాగా ఫాస్ట్ బౌలర్ అర్షదీప్ సింగ్ స్థానంలో part time spinner Riyan Parag జట్టులోకి వచ్చాడు. అంటే భారత జట్టు బ్యాటింగ్లో డెప్త్ పెరిగిందన్నమాట. బ్యాటింగ్ వైఫల్యంతోనే గత 2 మ్యాచ్లలో ఇండియా గెలవలేకపోవడంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. దీంతో 10, 11 స్థానాలలో బ్యాటింగ్కు వచ్చేటటువంటి Kuldeep Yadav, సిరాజులు తప్ప మిగతా 9 మంది బ్యాటింగ్ చేయగల సామర్థ్యం ఉన్నవారే. ఇక శ్రీలంక జట్టులో ఆఫ్ స్పిన్నర్ ధనుంజయ స్థానంలో ప్రధాన స్పిన్నర్ మహీషా తీక్షణ జట్టులోకి వచ్చాడు. గత 2 వన్డేలలో మాదిరిగానే ఈ మ్యాచ్లో సైతం శ్రీలంక ఓపెనర్లు నిస్సాంక, ఫెర్నాండోలు శుభారంభం అందించారు. సిరాజ్ వేసినటువంటి తొలి ఓవర్లోనే నిస్సాంక 2 బౌండరీలు బాదాడు. ముఖ్యంగా సిరాజ్ను లక్ష్యంగా చేసుకుని ఓపెనర్లు ఇద్దరు కూడా పరుగులు రాబట్టారు. సిరాజ్ వేసినటువంటి మూడో ఓవర్లో కూడా నిస్సాంక 2 బౌండరీలు సాధించాడు. ప్రారంభంలో ఫెర్నాండో నిదానంగా ఆడితే నిస్సాంక వేగంగా ఆడాడు. ఆ తర్వాత ఫెర్నాండో వేగాన్ని అందుకోగా నిస్సాంక నెమ్మదించాడు. దీంతో 10 ఓవర్లు ముగిసేసరికి శ్రీలంక వికెట్ నష్టపోకుండా 41 పరుగులు చేసింది. అక్షర్ పటేల్ వేసినటువంటి 11వ ఓవర్లో నిస్సాంక ఓ 6, 13వ ఓవర్లో వరుసగా ఒక 4 మరో 6 కొట్టాడు. 15 ఓవర్లు ముగిసేసరికి శ్రీలంక వికెట్ నష్టపోకుండా 68 పరుగులు చేసింది. మధ్య ఓవర్లలో స్పిన్నర్లు కట్టుదిట్టంగా బౌలింగ్ చేయడంతో పరుగులు రావడం కష్టమైంది. అయితే వీరిద్దరూ వేగంగా పరుగులు చేయలేకపోయినా వికెట్ పడకుండా జాగ్రత్త పడ్డారు. నిస్సాంక నెమ్మదిగా ఆడితే ఫెర్నాండో వేగంగా ఆడి రన్ రేట్ను పెంచే ప్రయత్నం చేశాడు. ఈ ఓపెనింగ్ జోడీని 20వ ఓవర్లో అక్షర్ పటేల్ విడదీశాడు. కీపర్ రిషబ్ పంత్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయినటువంటి నిస్సాంక 65 బంతుల్లో 5 ఫోర్లు 2 సిక్స్లతోటి 45 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. నిస్సాంక, ఫెర్నాండో ఇద్దరు కలిసి తొలి వికెట్కు 119 బంతుల్లో 89 పరుగులు జోడించారు. అంటే 20 ఓవర్ల దాకా భారత బౌలర్లు ఒక్క వికెట్ కూడా తీయలేకపోయారన్నమాట. ఇక మూడవ స్థానంలో బ్యాటింగ్కి వచ్చినటువంటి వికెట్ కీపర్ Kushal Mendes కూడా ఫెర్నాండోతో కలిసి చక్కటి బ్యాటింగ్తో ఇన్నింగ్స్ను ముందుకు తీసుకువెళ్లారు. 20వ ఓవర్ నుండి శ్రీలంక రన్ రేటు కాస్త తగ్గింది. ఈ క్రమంలో Riyan paraag వేసినటువంటి 27 ఓవర్లో సింగిల్ తీసిన ఫెర్నాండో 72 బంతుల్లో తన హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. సిరాజ్ వేసిన 29వ ఓవర్లో ఫెర్నాండో 2 సిక్స్లు ఒక 4 కొట్టాడు. 20వ ఓవర్ నుంచి 35వ ఓవర్ మధ్య ఒక్క సిరాజ్ తప్ప మిగతా బౌలర్లందరూ కట్టుదిట్టంగా బౌలింగ్ చేశారు. Riyan paraag వేసినటువంటి 36వ ఓవర్లో సెంచరీకి చేరువగా వచ్చిన Avishka Fernando ఎల్బీడబ్ల్యూగా వెనుదిరిగాడు. 102 బాల్స్ ఆడిన ఫెర్నాండో 2 సిక్స్లు 9 ఫోర్లతోటి 96 పరుగులు చేసి 4 పరుగుల తేడాతోటి తన సెంచరీని మిస్ చేసుకున్నాడు. ఫెర్నాండో, Kushal Mendes ఇద్దరు కలిసి రెండో వికెట్కు 94 బంతుల్లో 82 పరుగులు జోడించారు. అలా 171 పరుగుల వద్ద శ్రీలంక తన రెండో వికెట్ను కోల్పోయింది. Part time spinner Riyan Parag తన బౌలింగ్ తోటి ఆకట్టుకున్నాడు. 39వ ఓవర్లో Riyan paraag శ్రీలంక కెప్టెన్ అసలంకను కూడా ఎల్బీడబ్ల్యూగా అవుట్ చేశాడు. ఆ తర్వాత సిరాజ్ బౌలింగ్లో సమర విక్రమ డకౌట్ అయ్యాడు. 40 ఓవర్లలో శ్రీలంక 4 వికెట్ల నష్టానికి 188 పరుగులు చేసింది. చివరి 10 ఓవర్లలో శ్రీలంక మరో 3 వికెట్లను కోల్పోయి 60 పరుగులు చేసింది. దీంతో శ్రీలంక నిర్ణీత 50 ఓవర్లలో 7 వికెట్ల నష్టానికి 248 పరుగులు చేసింది. చివర్లో Kamindu Mendis 19 బంతుల్లో 23 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. శ్రీలంక బ్యాటింగ్లో తొలి ముగ్గురు బ్యాటర్లు చక్కగా రాణించడంతో శ్రీలంక దాదాపు 250 దాకా పరుగులు చేయగలిగింది. శ్రీలంక మిడిల్ ఆర్డర్ విఫలం కాగా చివర్లో Kamindu Mendis గత 2 వన్డేలలో మాదిరిగానే చక్కటి బ్యాటింగ్ చేశాడు. ఇక భారత బౌలింగ్ విషయానికి వస్తే part time spinner Riyan Parag 3 వికెట్లు తీయగా సిరాజు, అక్షర్ పటేల్, Washington Sundar, Kuldeep Yadav వీళ్ళంతా కూడా తలా ఒక వికెట్ తీశారు. అయితే ప్రధాన ఫాస్ట్ బౌలర్ సిరాజు భారీగా పరుగులు సమర్పించుకున్నాడు. 9 ఓవర్లలో ఓవర్కు సగటున 8.7 పరుగుల చొప్పున 78 పరుగులు ఇచ్చాడు సిరాజు. 4 ఓవర్లు మాత్రమే వేసినటువంటి Shivam Dube కేవలం 9 పరుగులు మాత్రమే ఇచ్చాడు. అంటే ఓవర్కు సగటున 2.2 చొప్పున పరుగులు ఇచ్చాడు. Washington Sundar, Kuldeep Yadav లు కూడా చాలా పొదుపుగా బౌలింగ్ చేశారు. ఇక ఈ మ్యాచ్లో 96 పరుగులు చేసి టాప్ స్కోరర్గా నిలవడమే కాకుండా ఒక వికెట్ తీసి శ్రీలంక విజయంలో కీలక పాత్ర పోషించిన అవిష్కా ఫెర్నాండోకు player of the match award లభించగా, తన అద్భుత బౌలింగ్తో సిరీస్ విజయంలో కీలక పాత్ర పోషించిన దునిత్ వెల్లలాగేకు player of the series award లభించింది. ఇక ఈ మ్యాచ్ స్కోర్ బోర్డు విషయానికి వచ్చినట్లయితే టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్ చేపట్టిన శ్రీలంక జట్టు నిర్ణీత 50 ఓవర్లలో 7 వికెట్ల నష్టానికి 248 పరుగులు చేసింది. ఆ జట్టులో ఓపెనర్ పతుమ్ నిసంక ఈ సిరీస్ మొత్తం చక్కగా రాణించాడు. ఈ మ్యాచ్లో కూడా 65 బంతులు ఎదుర్కొన్నటువంటి నిసంక 5 ఫోర్లు 2 సిక్సర్లతోటి 45 పరుగులు చేసి అక్షర్ పటేల్ బౌలింగ్లో రిషబ్ పంత్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక మరొక ఓపెనర్ Avishka Fernando ఈ మ్యాచ్ మొత్తంలో టాప్ స్కోరర్గా నిలిచాడు. 102 బంతులు ఎదుర్కొన్నటువంటి ఫెర్నాండో 9 ఫోర్లు 2 సిక్సర్లతోటి 96 పరుగులు చేసి 4 పరుగుల తేడాతోటి తన సెంచరీని మిస్ చేసుకున్నాడు. Riyan paraag బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయ్యాడు Avishka Fernando. ఇక మూడవ స్థానంలో బ్యాటింగ్కి వచ్చినటువంటి Kushal Mendes కూడా చక్కగా ఆడాడు. 82 బంతులు ఎదుర్కొన్నటువంటి Kushal Mendes 4 ఫోర్లతోటి 59 పరుగులు చేసి Kuldeep Yadav బౌలింగ్లో శుభ్మన్ గిల్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక కెప్టెన్ అసలంక 12 బంతులు ఎదుర్కొని ఒక సిక్సర్ తోటి 10 పరుగులు చేసి Riyan paraag బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా వెనుతిరగ్గా, సమర విక్రమ తను ఎదుర్కొన్నటువంటి తొలి బంతికే సిరాజ్ బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా డకౌట్ అయ్యాడు. ఇక జనిత్ Wellalage 12 బంతులు ఎదుర్కొని ఒక 4 తోటి 8 పరుగులు చేసి Washington Sundar బౌలింగ్లో బౌల్డ్ అయ్యాడు. దునిత్ Wellalage 3 బంతులు ఎదుర్కొని 2 పరుగులు చేసి Riyan paraag బౌలింగ్లో బౌల్డ్ అయ్యాడు. Kamindu Mendis 19 బంతులు ఎదుర్కొని ఒక సిక్సర్ తోటి 23 పరుగులు చేసి నాటౌట్గా నిలవగా, చివరిలో వచ్చినటువంటి తీక్షణ 4 బంతులు ఎదుర్కొని 3 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. దీంతో శ్రీలంక జట్టు నిర్ణీత 50 ఓవర్లలో 7 వికెట్ల నష్టానికి 248 పరుగులు చేసింది. ఇక భారత బౌలర్ల విషయానికి వచ్చినట్లయితే part time spinner Riyan Parag 3 వికెట్లు తీయగా సిరాజు, అక్షర్ పటేలు, Washington Sundar, Kuldeep Yadav వీళ్ళందరూ కూడా తలా ఒక వికెట్ తీయటం జరిగింది. ఇక అయితే సిరాజ్ మాత్రం అంటే ప్రధాన ఫాస్ట్ బౌలర్ అయినటువంటి సిరాజు ధారాళంగా పరుగులు ఇచ్చాడు. 9 ఓవర్లలో ఓవర్కి సగటున 8.7 పరుగులు చొప్పున 78 పరుగులు సమర్పించుకున్నాడు.
అయితే Shivam Dube 4 ఓవర్లు వేసి చాలా చక్కగా పొదుపుగా బౌలింగ్ వేయడం జరిగింది. 4 ఓవర్లలో కేవలం 9 పరుగులు మాత్రమే ఇచ్చాడు Shivam Dube. ఆ తర్వాత Washington Sundar, Kuldeep Yadav కూడా చక్కటి పొదుపుగా బౌలింగ్ వేయటం అనేది జరిగింది. ఆ తర్వాత 249 పరుగుల విజయ లక్ష్యంతో బ్యాటింగ్ ప్రారంభించినటువంటి ఇండియా 26.1 ఓవర్లలో 138 పరుగులకి కుప్పకూలింది. ఇండియా ఇన్నింగ్స్లో కెప్టెన్ ఓపెనర్గా వచ్చినటువంటి Rohit Sharma 20 బంతులు ఎదుర్కొని 6 ఫోర్లు 1 సిక్సర్ తోటి 35 పరుగులు చేసి దునిత్ Wellalage బౌలింగ్లో కుషాల్ మెండిస్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. గత 2 మ్యాచ్ల మాదిరిగానే ఈ మ్యాచ్లో కూడా భారత ఇన్నింగ్స్లో రోహిత్ శర్మనే టాప్ స్కోరర్గా నిలిచాడు. హాఫ్ సెంచరీ చేయకపోయినప్పటికీ 35 పరుగులు చేసినటువంటి రోహిత్ శర్మనే ఇండియా ఇన్నింగ్స్లో టాప్ స్కోరర్. మరొక opener vice captain Shubman Gill 14 బంతులు ఎదుర్కొని కేవలం 6 పరుగులు మాత్రమే చేసి అసితా ఫెర్నాండో బౌలింగ్లో బౌల్డ్ కావడం జరిగింది. ఇక మూడవ స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి స్టార్ బ్యాటర్ విరాట్ Kohli 18 బంతులు ఎదుర్కొని 4 ఫోర్లతోటి 20 పరుగులు చేసి దునిత్ Wellalage బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయ్యాడు. ఈ సిరీస్ మొత్తం 3 మ్యాచ్లలో విరాట్ Kohli ఎల్బీడబ్ల్యూగానే 3 సార్లు అవుట్ కావడం జరిగింది. ఇక నాలుగో స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి వికెట్ కీపర్ Rishabh pant, అంటే కేఎల్ రాహుల్ సరిగా రాణించడం లేదని చెప్పేసి అతని స్థానంలో రిషబ్ పంత్ని తీసుకుంటే Rishabh pant 9 బంతులు ఎదుర్కొని ఒక 4 తోటి 6 పరుగులు మాత్రమే చేసి మహేష్ తీక్షణ బౌలింగ్లో కుశాల్ మెండిస్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక Shreyas Iyer 7 బంతులు ఎదుర్కొని 2 ఫోర్లతోటి 8 పరుగులు చేసి దునిత్ Wellalage బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా వెనుతిరగ్గా అక్షర్ పటేల్ 7 బంతులు ఎదుర్కొని 2 పరుగులు చేసి దునిత్ Wellalage బౌలింగ్లో బౌల్డ్ అయ్యాడు. Riyan paraag 13 బంతులు ఎదుర్కొని 2 ఫోర్లతోటి 15 పరుగులు చేసి వండర్సే బౌలింగ్లో బౌల్డ్ అయ్యాడు. Shivam Dube 14 బంతులు ఎదుర్కొని 1 ఫోర్ తోటి 9 పరుగులు చేసి వండర్సే బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా వెనుదిరిగాడు. ఇక Washington Sundar 25 బంతులు ఎదుర్కొని 2 ఫోర్లు 3 సిక్స్లతోటి 30 పరుగులు చేశాడు. Washington Sundar చివర్లో కొంచెం ధాటిగా ఆడి మరి భారత పరాజయం యొక్క అంతరాన్ని కొంత తగ్గించాడు. తీక్షణ బౌలింగ్లో వండర్సేకి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు చివరికి ఆ Washington Sundar. ఆ తర్వాత Kuldeep Yadav 30 బంతులు ఎదుర్కొని 6 పరుగులు మాత్రమే చేసి దునిత్ Wellalage బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా వెనుతిరగడం జరిగింది. చివరిలో బ్యాటింగ్ వచ్చినటువంటి సిరాజు బంతులేమీ ఎదుర్కోకుండా నాటౌట్గా నిలిచాడు. దీంతో ఇండియా 26.1 ఓవర్లలో 138 పరుగులకి ఆల్అవుట్ అయింది. ఇక శ్రీలంక బౌలర్లలో దునిత్ Wellalage అద్భుతంగా బౌలింగ్ చేసి 5 ఓవర్లలో 5 వికెట్లు తీగా, ఇక మహేష్ తీక్షణ, జెఫ్రీ వండర్సే వీరిద్దరూ చెరో 2 వికెట్లు, అసితా ఫెర్నాండో 1 వికెట్ తీయటం అనేది జరిగింది. అయితే ఇక్కడ చరిత అసలంక వికెట్లు తీయకపోయినప్పటికీ 3 ఓవర్లలో కేవలం 2 పరుగులు మాత్రమే ఇచ్చిండు. అంటే ఓవర్కి 1 పరుగు కూడా ఇవ్వలేదన్నట్టు. ఇక మిగతా వాళ్ళు కూడా చక్కగా బౌలింగ్ చేశారు. అయితే ఇండియా రన్ రేటు హెల్తీగానే ఉంది, కానీ వికెట్లని త్వర త్వరగా కోల్పోవటము, స్పిన్ బౌలర్లను ఎదుర్కోలేక స్పిన్ వలలో చిక్కుకొని విలవిల్లాడినటువంటి ఇండియన్ బ్యాటర్లు మరి ఆల్అవుట్ కావటం అనేది జరిగింది. దీంతో శ్రీలంక 110 పరుగులతోటి విజయం సాధించి సిరీస్ను 2-0 తేడాతోటి కైవసం చేసుకుంది.